చెప్పండి సర్లే నేనే నువ్వు ఫుడ్ చేయడంలో ఎక్స్పర్ట్ అవు కదా మరి టీ ఏంటి కుడితినీళ్ళు అలా ఉంది అవి కుడిచి నువ్వు అలా చెయ్యు మా బందోడే నువ్వు ఇచ్చిన టీ తాగేసి కుడితినీళ్ళు నాకు పోసేసి ఉంటాడు అయినా మీరేంటండి ఇంత తిరిగే ఉన్నారు నేనంతే తిరగలరా ఈ టైపు పని పాట ఏం లేదు కదా అడిగితే మర్చిపోయాను మార్నింగ్ టిఫిన్ ఎలా ఉందండి నిజం చెప్పమంటావా చెప్పండి నీ మొక్కల్లో ఉంటుంది అంటే అదిరింది అదిరింది సరే అరుగుతుందా అని ఎక్కడ అరుగుతుంది నువ్వు వచ్చినప్పటి చూ ఊ నీకు రావాల్సిన పొల్లటి తేపులు నాకు వచ్చేస్తున్నాయి అరిగేటట్టు నేను చేస్తానుగా నాతో రండి లైఫ్లో లో బయట లేడీస్ చేయి పట్టుకోవడం ఫస్ట్ టైం సరే రండి నీళ్ళు మోసుకొస్తేనే ఫుడ్ పెడతానంది కరెక్టే ఆ మాత్రం పరువులు అప్పుడప్పుడు మొయ్యాలి పో లోపలికి ఎందుకు నాన్న నేను ఎక్కడో ఇంపార్టెంట్ పని మీద ఉన్నాను ఏమిటి అంత ఇంపార్టెంట్ పని మరి అదే నాకు బండుద్ది నీకు పుల్లి చెల్లెలు కావాలా వద్దా కావాలి మరి ఆ చూట మీదే ఉన్నాను మేమన్నా నమ్ముకుంటే లాభం లేదు పో లోపలికి అలాగే అలాగే పోరా ఎప్పుడు పట్టుకొచ్చాయి అవుట్ లో ప్రేమించుకుందావా ఇండోర్ లో ప్రేమించుకుందావా ఇక్కడ ప్రేమించుకోవాలన్నా మీరు నాకు ఈ బట్టలన్నీ ఉతికి పెట్టారు ఏంటి బట్టలు వతకాల అందమైన ఆడపిల్ల కోసం ఏం చేసినా తప్పు లేదన్నాడు నాదే ఏం కొంచెం స్పెషల్ గా ఉతుకుతాం స్పెషల్ గా తర్వాత ఉతుకుచ్చు కానీ ముందు ఉతుకున్నాను కదా కాస్త సోప్ ప్లీజ్ ఏ సోప్ పెడితే తప్ప నీ సోప్ నాకు దక్కదా కొంచెం బండకేసి బాదండి బట్టల్ని బట్టలు బాగా స్మూత్ కదా బండకేసి బాధ ఉతికితే చిరిగిపోతాయేమో ఏం పర్లేదు బాదండి అమ్మో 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 ఏమిటండి ఏమిటండి ఇది మీరు బట్టలు ఉతుకుంటాం ఏమిటండి

లేడీస్ జర్సీస్ మన కంట్రోల్ చేయలేం చరో ఉర్మి నువ్వు అసలు మనిషివేనా నీకు పోర్షన్ లేదా ఉప్పు కారం తినడం లేదా ఏది అంత ఓసి ఉప్పు కారమే కదా సమయానికి పోర్షన్ రాట్లేదు ఏడ్ సావులే వెళ్ళి తిరుపతిని లగేజ్ ని తీసుకురా ఆ మన తిరుపతే మనకు పెద్ద లగేజ్ ఆ అక్క వద్దు మమ్మల్ని ఉండమని బతిమాలొద్దు మేము ఉండం కాక ఉండం కావాలంటే అడిగి చూడు కావాలంటే అడిగి చూడు అడిగి చూడు ఆ సూట్ కేస్ ఎలా చూసారా పద్దు నీలా పడేశాను సిస్టర్ సెంటిమెంట్ అవును మా అన్న లోపలికి రమ్మని పని తొందర పడకండి మన సూట్ కేసు లోపల పెట్టి సోనాలి సూట్ కేసు బయట పడేస్తాడు అంటే సోనాలు వెళ్ళిపోతుందా నాన్న ఆటో పిలుచుకురానా నువ్వు ఉండరా అసలే ఇది ఓవర్ చేసేస్తా అంటాను మన నిజంగా వెళ్ళిపోవట్లేదు యాక్టింగ్ ఇందాక మీరు తీసుకొచ్చిన నా సూట్ కేసు ఇదిగోండి పెట్టే బెడ్ ఎలానే థ్యాంక్స్ బామ్మర్తి అటు కాదు ఇటు ఏమిటి తమ్ముడు నిజంగానే మమ్మల్ని పొమ్మంటున్నావా నువ్వేగా పోతా పోతా

ఏంటి పని మనిషి పని మనిషి అని అందరూ సొనాలి మీద పడతారు తన ఏం తప్పు చేసింది తేరగా తిని కూర్చోపోతే పని చేయమని తప్ప ఒక రకంగా నాకు సొనాలి హెల్ప్ చేసింది ఒక రకంగా రెండు రకాలుగా అన్ని రకాలుగా అంటే అంటే ఆ వాస్తు గారి వీధులు అప్పులు చేస్తున్నాడు అప్పులు చేస్తే తీర్చొచ్చు వాడు తప్పులు కూడా చేస్తున్నాడు ఏదో ఒక సొనాలి చేపట్టుకుంటున్నాడు ఏదో నాలాంటి పెళ్ళికని కాని గొర్రెలు చేపట్టుకుంటే ఏదో అలా ఉండవచ్చు ఏంటా నువ్వు కూడా ఆయన సపోర్ట్ చేస్తున్నావా అంటే కాంపిటీషన్ తగ్గుతుంది ఏంటి నువ్వు నన్ను పంపిస్తే ఫీల్ అవ్వాలి కానీ ఆయన పంపించిన ఆయన అక్క బావని కదా దానికి నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావు పని పాట లేకుండా తిరిగితే నిన్ను కూడా బయట మాట్లాడు ఒక పని మనిషికి ఇంత సపోర్ట్ చేస్తున్నారంటే నా పవర్ తగ్గిందా దాని పవర్ పెరిగిందా లేదా ఈయన కారి మనసు చెదిరిందా చూసుకుంటాను సోనాలి జీ క్యా హై ఏం చేస్తున్నావు హై వెనం మీద దోశలు వేస్తున్నాను హై చిచ్చి ఇడ్లీ దోశ వడ పూరి ఇటువంటి సౌత్ ఇండియన్ డిషెస్ నాకు నచ్చావు నీ రంగులో ఉండే బర్గర్ దహి పూరి పాపడ రగడ లాంటి నార్త్ ఇండియన్ డిషెస్ అంటేనే ఇష్టం అచ్చా నువ్వు హాల్లో వేచి నీ కోసం రగడ చేస్తాను హై అక్కడ బోర్ కొడుతుంది హై హమ్ కుచ్ ఖేలేంగే హై ఆటా ఏ ఆట ఖేల్దాం ఆల్రెడీ ఎర్రగా చేసే ఆట ఒకే సినిమా చూసావా చూసింది దాంట్లో ఉట్టి మీద గూడు ఉప్పు తోడు అనే పాట గుర్తుందా ఆ పాట బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లో మనిషి కిల్లి వేసుకుంటే ఆ ఉమ్మాని అర్జున్ తన నోట్లో తీసుకుంటాడు అది గుర్తుందా మనం కూడా ఆడుకుందావా అయితే నువ్వు కిల్లిని బాగా నవ్వులు నేను ఆ నోట్తో నీ నోట్లోని తీసుకుంటాను ఓ చిన్న చేంజ్ ఏంటది ఇంకో ఆ ఆ కిల్లి ఏదో ని వేసుకొని తీసుకుంటా నిజంగా థాంక్యూ వెరీ మచ్ ఒప్పుకుంటాను ముందే తెలుసు అందుకే కిల్లి తీసుకొచ్చా అయ్యో బాబాయ్ ఓ నేను రెడీ హై తీసుకోహే నాకు సిగ్గేస్తుంది బాబు సిగ్గా యు మీన్ యు ఆర్ ఫీలింగ్ షై ఒక్కసారి కళ్ళు మూసుకోండి హై ఎలా ఉంది బుద్ధు వేడిగా ఉందా చల్లగా ఉందా ఇలా రండి ఏంటి కొద్దిగా సాయం చేయండి ఏమన్నా ఇందులో ఇందులో ఉన్నవన్నీ పాత బట్లో ఇప్పుడే సర్దాను స్టీల్ సామాన్ వాడికి కదా స్టీల్ సామాన్లు వాడికి వేయడం వేయండి ఇవన్నీ నేను వాడుకునేవి సరే ఏంటి చెప్పు నేను ఎత్తి బీరా మీద పెట్టండి చాలా బరువుగా ఉంది ముగ్గురు పిల్లలు మోసిందని సూట్ కేసు నీకు ఓ బరువా ఇది ఎప్పుడు చాలు కానీ కాస్త సాయం చేయండి నాకు కుదరదు అర్జెంట్ పని ఉంది అనలు నువ్వు పెట్టుకో జాగ్రత్త బరువుతో గడప దాటేటప్పుడు జాగ్రత్తగా దాటాలి నీకేం కాలేదు కదా నయ్యో విందు కూడా ఏం కాలదు హై సునాలె ఏంటిది ఏం లేదు జాగ్రత్తగా అన్నాడు ఏంటది చూసుకుని నడవాలి కదా ఇదే అర్జెంట్ పని పాపం తను గడప దగ్గర కింద పడిపోతే తను పడపోయిందా తమరు పడబోతున్నారా తనే పడిపోయింది ఏంటి ఇంకా అలాగే పట్టుకుని నిలబడ్డారు వదలబుద్ధి కావడం ఓ వదలాలి కదా వదిలేసా మీరొచ్చిన అర్జెంట్ పని అయిపోయిందిగా ఇక వెళ్ళండి రమ్య వెళ్ళమంటుంటే సూట్ కేసు సాయం పట్టలేదని కుళ్ళు సోనాలి ఆడపిల్ల ఆచితూచి అడుగయ్యాలి కాల్ జార్ ఎదురుదెబ్బ తగిలినా నీకే ప్రమాదం వెళ్ళు అలాగే అక్క దీనికి నిజంగానే కడప తగిలిందా తగిలిందా నాతో వాడుతున్నారా ఎందుకైనా మంచిది వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసు ఉంచాలి ఏంటో నాలుగు గీసుకుంటున్నావు గీసుకోట్లేదు బావా రాసుకుంటాను ఏంటి పేస్టా కాదు ఆయింట్మెంట్ ఓ ట్రీట్మెంటా దేనికి జస్ట్ డ్యామేజ్ అయింది రొమాన్స్ అని వెళ్తే వైలెన్స్ ఎదురైంది ఏది తినగా మాట్లాడో కదా ఆఫీస్ టైం అవుతుందో అద్దాన్ని కావడం లేదు అద్దానికి ఏంటి బావా నేను అందరికీ అట్టే నేను వెళ్ళొస్తాను ఎక్కడికి మళ్ళీ వెళ్ళొస్తాను కానీ చెప్పలేను బావా మీ ఫ్యామిలీ మొత్తానికి మంటలో ఉన్నట్టుందిరా అందుకే కదా బావా మాకు నీకు ఇచ్చేసాను భాయ్ ఓ చెప్పు తీసుకుడతాను మీరు వేసుకున్న ప్యాంట్కి ఆ షర్ట్ మ్యాచ్ అవ్వలేదు ఈ షర్ట్ వేసుకోండి అవునవును మీ మ్యాచ్ బాగా తెలుసు ఆహా ఈస్త్రీ చేసి బాగానే రెడీ చేసినట్టును అవునక్కా మీకు భలే మ్యాచింగ్ దొరికిందే అవును సోనాలి నన్ను బాగా క్యాచ్ చూ నేను సొనాలీని బాగానే క్యాచ్ చేశాను మీరు వేసుకున్న షర్ట్ మీకు బాగా మ్యాచ్ అయింది ఇదిగో ఈ షర్ట్ తీసుకుని లోపలికి వెళ్ళి నీ పని చూసుకో మీరు పదండి ఆఫీస్కి మీ ఫ్యామిలీ మొత్తానికి బాగానే ఉన్నట్టుంది ఏమటి పిచ్చా లోపట మీకు మీరే సహా